హాయ్ ఫ్రెండ్స్, చాలా రిస్క్ చేసి అండ్ చాలా పర్మిషన్స్ కూడా అడిగి పైకి వెళ్ళి మీ అందరూ చూస్తారని, మీ అందరికీ చాలా అవసరం ఉంటుందని చెప్పేసి ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నా friends. Amberpet flyover first ride and pending work total details full video చూడండి, ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. Hello hi friends, welcome back to my channel. నేను మీ బాబ్జిన్ ఫ్రెండ్స్. అండ్ అంబర్పేట letest update వచ్చేసి మీ అందరూ చాలా రోజులు అంది అడుగుతున్న update and letest update వచ్చేసి ఈరోజు మీ అందరు ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా అంబర్పేట update వచ్చేసి మనకు చే నెంబర్ సైడ్ ఏ విధంగా అయితే ర్యాంప్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారో అదేవిధంగా టువర్డ్స్ ఉప్పల్ సైడు మన అంబర్పేట flyover starting point ఉంది కదా, అటు కూడా మనకు ఈరోజు ర్యాంప్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఆ flyover మనకు కనిపిస్తుంది కదా, ఆ flyover నుంచి మనకు ఎండ్ వరకు ఈ ర్యాంప్ వర్క్ అనేది ఈరోజు చేయడం జరుగుతుంది friend. And other network cables కూడా ఇక్కడ ఓపెన్ అయినాయి. వాళ్ళు వాళ్ళ కేబుల్స్ సేవ్ చేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మా కేబుల్స్ వచ్చేసి ప్రజెంట్ ఆపోజిట్ లైన్లో ఉన్నాయి. అండ్ అదేవిధంగా వర్క్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకో letest update ఏంటంటే మీ అందరికీ చాలా important update అది. ఈ అంబర్పేట flyover ఏదైతే ఉందో ఈ అంబర్పేట flyover అనేది December లోపల కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉందంట. December లోపల ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందంట ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇక్కడ మధ్య మధ్యలో మనకు అంబర్పేట సిగ్నల్ నుంచి చే నెంబర్ సైడ్ మసీద్ వరకు కూడా ఏదైతే పిల్లర్స్ ఉన్నాయో రౌండ్ పిల్లర్స్ మన షార్ట్ వీడియోలో ఇంతకుముందుకు ప్రీవియస్ వీడియోలో మీరందరూ క్లియర్గా చూశారు. అండ్ అదేవిధంగా గ్రేవ్యార్డ్స్ దగ్గర కూడా చాలామంది update అడిగారు. గ్రేవ్యార్డ్ దగ్గర update కూడా ఈరోజు మీకు నేను ఇస్తాను ఫ్రెండ్స్. అండ్ మనకు సిగ్నల్ దగ్గర నుంచి చే నెంబర్ సైడ్ మసీద్ వరకు కూడా ఆల్మోస్ట్ పిల్లర్స్ అయితే అటు సైడు ఇటు సైడు రౌండ్ పిల్లర్స్ వేస్తారు. ఆ రౌండ్ పిల్లర్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి అదేవిధంగా అవి కూడా మంచిగా ఒక పిల్లర్ అనేది సెట్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. పైన ఓన్లీ ఇంకా బేస్ అనేది సెట్ చేయాలి. ఆ బేస్ అనేది అంబర్పేట సిగ్నల్ నుంచి మనకు చే నెంబర్ సైడ్ కొంచెం బేస్ సెట్టింగ్ చేసేస్తే ఆల్మోస్ట్ అంబర్పేట flyover పైన వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత సీసీ రోడ్డు బీటీ రోడ్ వేస్తా అని చెప్పారు. వాళ్ళకైతే ఉన్న టైం వచ్చేసి December వరకు అని చెప్పారు ఫ్రెండ్స్. ప్రజెంట్ మనకి ఇప్పుడు కనిపిస్తుంది ఆ విధంగా మనకు పిల్లర్ టు పిల్లర్ ఆ సెట్టింగ్ అనేది అంబర్పేట సిగ్నల్ నుంచి టువర్డ్స్ శ్రీరామణ థియేటర్ అండ్ చే నెంబర్ సిగ్నల్ మసీద్ వరకు రెండు గ్రేవ్ యార్డ్స్ మధ్యలో ఈ పిల్లర్స్ అనేది అటు రెండు ఇటు రెండు పిల్లర్స్ రావడం. ఎగ్జాక్ట్లీ మనం ఏదైతే ఏదన్నా జాతర చేసినప్పుడు కానీ ఏమైనా చేసినప్పుడు కమాన్లు కడతాం కదా, పెద్ద పెద్దగా వుడెన్ పోల్స్తో కమాన్లు కడతాం కదా, ఆ పోల్స్ విధంగానే ఈ కమాన్ల విధంగానే ఈ అంబర్పేట నుంచి సిగ్నల్ నుంచి చే నెంబర్ వైపు మధ్యలో ఉన్న గ్రేవ్ యార్డ్ ప్లేస్లలో మనకి ఈ విధంగా అది పిల్లర్స్ అనేవి అక్కడొక రెండు అక్కడొక రెండు ఈ విధంగా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు పైన ఐరన్ సెట్టింగ్ అయిపోయి flyover వచ్చేస్తుంది. ఈ విధంగా కమాన్ టైపు మొత్తం ఈ flyover అనేది కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. గ్రేవ్యార్డ్ దగ్గర ఈ update, graveyards two sides ఉన్న గ్రేవ్యార్డ్స్కి అయితే ప్రజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం కమాన్ పిల్లర్స్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ update ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు మన ఛానల్లోనే. మీ అందరి కోసం నేను ఈ వీడియో చాలా రిక్వెస్ట్ చేసి వీడియో తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలామందికి చాలాసార్లు అడిగారు. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. అదేవిధంగా ఈ వీడియో వచ్చే మొత్తం చూసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఎక్కడ అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ 1000 సబ్స్క్రైబ్ చాలా దగ్గరలో ఉంది, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అండ్ update వచ్చేసి చే నెంబర్ నుంచి మనకు మసీద్ కనిపిస్తుంది కదా, టువర్డ్స్ అంబర్పేట సైడ్ మనకి rain water pipe line already మనకు ప్రీవియస్ వీడియోలో చూశారు కదా, ఈ పైప్ లైన్ వరకు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కావస్తుందని చెప్పారు. ఈరోజు వరకు ఇంకోటి రిస్క్ ఏం చేశానంటే సార్ వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి పైదానికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి కొంచెం సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి అంబర్పేట flyover కాకముందుకే నేను ఫస్ట్ రైడ్ అనేది flyover మీద చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీ అందరు చూస్తున్నారు కదా, ఎవ్వరూ ఇంతవరకు ఈ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. పైకి వెళ్ళి మరీ మీ అందరితో వీడియో షేర్ చేశాను. అంబర్పేట flyover అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ బీటీ రోడ్ వచ్చిన తర్వాత మొత్తం వ్యూ పాయింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైనుంచి మొత్తం వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే టెంపరీగా సీసీ రోడ్ ఒకటి ఉంది, ఎందుకంటే వెహికల్స్ అటు ఇటు రన్ అవుతుంది కాబట్టి. flyover పని కూడా దగ్గర దగ్గర సిగ్నల్ వరకు ఉంది. సిగ్నల్ నుంచి చే నెంబర్ సైడ్ కొంచెం మసీద్ వరకు ఆ వర్క్ అనేది పెండింగ్ ఉంది. పైన ఆ పైన వర్క్ కూడా అయిపోతే ఇక flyover complete అయిపోయినా కింద వాటర్ లైన్ కానీ అండ్ కేబుల్స్, network సంబంధించిన కేబుల్స్ అండ్ షిఫ్టింగ్స్ అన్ని పెండింగ్స్ ఉన్నాయి. అవి కొంచెం కొంచెం చేస్తారంటే. అండ్ అదేవిధంగా update వచ్చిందంటే ఇప్పుడు ర్యాంప్ వర్క్ ఏదైతే చేస్తున్నారో కింద ఆ ర్యాంప్ వర్క్ చేసేటప్పుడు రోడ్లు కొంచెం బ్లాక్ అవుతాయి అంట, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. December లోపల కొంచెం ఇబ్బంది పడవచ్చు అని చెప్తున్నారు. పైన చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఐరన్ సెట్టింగ్ అనేది flyover మీద ఉంటుంది. మనకు కొంచెం జూమ్ చేసి చూపించాను కదా, మసీద్ అవతల అది చే నెంబర్ అన్నట్టు, ఇది flyover మీద అన్నట్టు. ఈ విధంగా flyover మీద పని ఇట్లా చేస్తారు. ఆల్మోస్ట్ flyover అయిపోయిన తర్వాత మనకి ఇదంతా క్లియర్ కట్గా మనకు పైనుంచి వెళ్తుంటే క్లియర్గా తెలుస్తుంది. అందరికంటే ముందుగా మీ అందరితో వీడియో షేర్ చేయాలని చెప్పేసి ఫస్ట్ రైడ్ నేను flyover మీద స్టార్టింగ్ కాకముందుకే flyover మీద రైడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా వ్యూ పాయింట్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకు కిందికి దిగినాక కూడా టువర్డ్స్ మనకు స్టార్టింగ్ పాయింట్ ఏదైతే అంబర్పేట flyover ఉందో అక్కడ కూడా మనకు మొత్తం ఈ ర్యాంప్ వర్క్ అని కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 150-200 మీటర్ వరకు ర్యాంప్ జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకు ఆల్మోస్ట్ December లోపల కంప్లీట్ చేస్తా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతుంది అంబర్పేట లొకేషన్లో December వరకు, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అండ్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా update కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం మంచిగా లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను friends. Thank you for watching this video. Subscribe.